తర్వాత మీరు చేసిన సినిమాలు అన్ని కూడా వాటికి కల్ట్ ఫిల్మ్స్ అన్న స్టేచర్ వచ్చింది.
అది మీరిచ్చింది, అదే అది మీ మీ ఇది అభిమానం, మీ అదేంటో మీ గాడ్స్ బ్లెస్సింగ్, మీరందరూ చెప్పారు అదేంటో.
ఆ మీరు అది కాదు సార్, ఓ ఇప్పుడు ఓం లాంటి సినిమా కానీ అవన్నీ కూడా అప్పుడు అక్కడున్న రౌడీజము అవన్నీ న్యాచురల్గా బెంగళూరులో ఉన్న వాతావరణం అవన్నీ మీరు అవన్నీ ఎట్లా కన్సీవ్ చేశారు సార్ అసలు?
అదేంటో ఆ సబ్జెక్ట్ ఉండే టైంలో నా నా అది ఏమంటే నా కాలేజీలో ఉండే టైంలో ఏమేమి జరుగుతూ ఉంది అక్కడ, ఏమేమి న్యూస్ పేపర్లో వస్తూ ఉంది, మ్యాగజైన్స్లో ఏమేమి వస్తూ ఉంది, ఇదన్నీ మనకి తెలిసిన విషయమే. దానికి ఒక లవ్ స్టోరీ యాడ్ అయింది. ఆ లవ్ స్టోరీ యాడ్ చేసి ఇదన్నీ రియల్ రియల్గానే చేస్తాము. నేను ఒక ఇది రియల్గా చేయాలంటే ఎలా చేసేదంటే, నేను ఒక్క ఐడియా పెట్టుకొని అది రియల్ రౌడీస్ వచ్చారు, నేనేమంటే రౌడిజం మంచిది కాదు అని ఒక రౌడీనే చెప్పాలి అని, ఎవరో ఆర్టిస్ట్ చెప్తే బాగుండదని, రియల్ రౌడీసే ఇంత చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళు ఎవరైనా వస్తారా చేస్తారా అని నేను వెతుక్కొని వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అడ్డాగిడ్డా చూస్తే అదే ఇదే బాగుంది కదా ఇక్కడే చేస్తామని రియల్ రియల్ గానే షూటింగ్ చేశాను అక్కడ.
అదే కదా.
తర్వాత వాళ్ళే వచ్చి చెప్తారు ఈ రౌడిజం వద్దు అనేది, మోర్ ఇంపాక్ట్ ఉండాలి అని చేశాను అంతే.
అదే మీ ఆ సిటీ మీద, ఎందుకంటే కొంచెం ర- బెంగళూరులో ఆ రోజుల్లో కొంచెం రౌడీజం ఎక్కువ ఉండే.
అదే అదే ఆ టైంలో అలా ఉంది. ఆ టైంలో ఉండే రౌడిజం వాళ్ళే పిలిచి వాళ్ళ వాళ్ళతోనే ఎండ్లో చెప్తారు వాళ్ళు రౌడిజం వద్దు అని లాంగ్ పడేసి పోతారు.
అవునండి, నాకు గుర్తుంది, నేను చూసాను ఆ సినిమా ఓం.
అదే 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 అదే
అయితే ఇన్ ఇన్ జనరల్ గా ఇప్పుడు మీరు డై సినిమా ఇండస్ట్రీలో మీరు టచ్ చేయని బ్రాంచ్ లేదు. ఆ, మీరు you're singer, you're something.
నేను ఒకే మాట చెప్తాను, ఇప్పుడు ఒక మంచి ఆపర్చునిటీ చెప్తాను, నా గురించి మీరు చెప్తారు. సింగీతం శ్రీనివాసరావు గారు తెలుసు కదా, ఆయన ఎంత గొప్ప డైరెక్టర్, ఎలాంటి ఫిలిం ఎలాంటి వెరైటీ చేశారు
అవును అవునండి, అవును.
మీరు చూసారు ఏమి పుష్పక్కు, అక్కడ హాలోజన్ ఒక చూసి చేసి ఒక ఫిలం చేశారు, ఒక ఫ్యామిలీ, ఒక కామెడీ ఫిలం చేశారు భాగ్యలక్ష్మి బారమ్మ అని.
పుష్పక విమానం.
ఇక్కడ Aditya three sixteen three six nine Balakrishna గారిది, అది సైన్స్ సైన్స్ ఫిక్షన్.
Three six nine Balakrishna గారు తీశారు. అవును.
మీరు చూడండి ఎంత వెరైటీస్, ఎంత ఫిలం,
అయ్యో మా ఆ, రాజ్ పార్వయ్.
అదే చూడండి ఎంత గొప్ప డైరెక్టర్.
అమ్మో అవునండి, ఎర్ మీరు గ్రేట్, ఎందుకంటే ఆయన లాంటి వాళ్ళని గుర్తు పెట్టుకుని మాట్లాడడం.
అలా అలా చెప్పాలి వాళ్ళకి. అయ్యయ్యో అయ్యో లేదండి, అవన్నీ చాలా గ్రేట్ డైరెక్టర్స్.
అవును అవును. తెలుగు అంటే తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం అన్నిట్లోని గ్రేట్ డైరెక్టర్స్
అన్ని లాంగ్వేజ్ లో చేసి అన్ని లాంగ్వేజ్ సూపర్ డూపర్ హిట్ చేసి, అలాంటి వెరైటీస్ ఉంది కదా జానర్.
సంగీతం గారు. ఉమ్.
నాకు చెప్తారు మీరు అన్ని జానర్ చేశారు అది ఇది అని, నేను అప్పుడు గుర్తు చేసుకుని నేను ఎక్కడా చెప్పాలి ఇది అని.
<laughs> అంటే నేను అనేది నా క్వశ్చన్ అది కాదు, మీరు మంచి ఆన్సర్ చెప్పారు కానీ నా క్వశ్చన్ ఏంటంటే మీరు అన్ని బ్రాంచెస్ టచ్ చేశారు, రైటింగు, సింగింగు, మ్యూజిక్ కూడా చేశారా సినిమాకి దేనికైనా?
లేదండి లేదు.
చేయలేదా? ఏ ఎందుకు వదిలేశారు మ్యూజిక్?
అయ్యో అలా కాదు, ఏ ఏం వస్తే ఏమైనా ఏమైనా చెప్తాను నేను అంతే.
హ్మ్.
అది ఏమంటే ఒక స్క్రిప్ట్ చేసే టైంలో మీరు టోటల్ గా ఒక స్క్రిప్ట్ చేసే టైంలో డైలాగ్ మీరే రాయాలి అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఏమంటే ఎవరైనా ఇస్తే ఈ ఈ నేనేమో చెప్పేది విషయము ఆ అది ఓ నేనే అప్పుడు నేను రైటర్గా, నేను ఫస్ట్ వచ్చిందే లిరిక్ రైటర్గా, స్టోరీ రైటర్గా, డైలాగ్ రైటర్గా.
వాళ్ళు అర్థం చేసుకుని అప్పుడు మళ్ళీ రీప్రొడ్యూస్ చేసి హ్మ్.
అప్పుడు వస్తా ఉంటే డైలాగ్ వస్తుంది, దానికి సాంగ్ ఏమో అలాగే వస్తుంది నాకు. అంతేకాని నేను నేనే అన్ని చేయాలా అని కాదు, ಅಥವಾ అలా ఇది అది <laughs>
హ్మ్. అదేలెండి. ఇప్పుడు హీరోని హీరో క్యారెక్టర్ ఎలా చేశారో ప్రతిదీ అంతే.
అలాగే అలాగే ఒక యా యా మీరు టోటల్గా వెళ్తే మీరు అన్ని మీకు తెలిసిపోతుంది. అది అంటే చేయాలి అని అది ఆటోమేటిక్గా అదే టీచ్ చేస్తుంది.
ఎ ఎగ్జాక్ట్‌లీ అండి. బట్ మీ గురువు గారు కాశీనాథ్ గారు చాలా డిఫరెంట్ కామెడీ ఫిల్మ్స్ చేశారండి.
అవును
మరి మీరు ఆ జానర్ ఎప్పుడు ఆహ్, టచ్ చేసారా?
అవునవునవును. లేదు, ఫస్ట్ ఫిలిమే నాది కామెడీ ఫిలిం, తరలే నన్మగ అని జగ్గేష్ గారితో చేశాను.
'తర్లేనన్ మంగ' చేశారు.
అది ఒక కామెడీ ఒక లేదు, అదైన తర్వాత విష్ చేశాను.
తర్వాత మళ్ళీ ఎప్పుడు?
అది కామిక్ హారర్ అన్ని మిక్స్ అయింది అది.
ఓకే.
దాంట్లోనూ కాశీ సార్ యాక్ట్ చేశారు.
హ్మ్.
అదైన తర్వాత ఓం అయిన తర్వాత మళ్ళీ నేను హీరో అయిన తర్వాత మళ్ళీ సైకలాజికల్ గా వెళ్ళాను.
అవును. అవన్నీ మీరు థ్రిల్లర్సు అంతా.
ఉపేంద్ర ఇంకొకటి నేను అనే క్యారెక్టరు, అది అలాంటిది ఏమేమో కొంచెం ఏమో అది మా లోపల ఉండేదాన్ని, ఇక్కడ సబ్జెక్ట్ చాలా ఉంది కదా లోపల అని అది ట్రై చేశాను అంతే.
అవును. గ్రేట్. ఇప్పుడు మీరు డైరెక్టర్‌గా చెప్పగానే సింగీతం శ్రీనివాసరావు గారి పేరు టప్‌మని చెప్పారు. సడెన్‌గా సింగీతం గారి పేరు. అలాగే ఎక్కువ హీరోయిజం గురించి చెప్పాలంటే మీరు ఎవరి గురించి చెప్తారు సార్?
లేదు, నేను మీరు చాలా జానర్ అని చెప్పారు కదా, అందుకని నాకు గుర్తొచ్చింది.
అదేలెండి. నో నో నార్మల్‌గా మీకు నచ్చిన హీరోస్.
బట్ హీరోస్ అంటే చాలా మంది ఉన్నారు. నేను లేదు, చాలా మంది నాకు నచ్చుతారు. ఫ్రాంక్ గా నేను చెప్తాను, నేను వాళ్ళ పేరు చెప్తే వీళ్ళ పేరు చెప్తే అలా కాదు.
ఒకళ్ళు
నేను రియల్ గా నేను చాలా మంది హీరోస్ ని అక్కడ ఇక్కడ హిందీలో తమిళ్లో నేను నేను రియల్ గా లవ్ చేసి ఫిలం చూస్తాను.
ఎగ్జాక్ట్.
వాళ్ళ పర్ఫార్మెన్స్ నాకు ఇష్టమవుతుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంది. మీరు వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఏది కంపేర్ చేస్తారు? యాపిల్ బాగుంటుందా మీకు మ్యాంగో బాగుంటుందా అంటే అలా మీరు కంపేరే చేసేకి అవ్వదు.
మీరు
అది ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది ఉంది, టాలెంట్ ఉంది పర్ఫార్మెన్స్లో, డ్యాన్స్లో, ఆ స్క్రీన్ ప్రెసెన్స్లో, యాక్షన్లో, డ్యాన్స్లో.
అవును. ఆఫ్ కోర్స్. ఎవరి స్పెషాలిటీ వాళ్ళది.
యా డెఫినెట్గా, yeah yeah you should respect all actually.
ఎవరి స్పెషాలిటీ వాళ్ళది.
Because నేను ఎప్పుడూ వాళ్ళందరినీ స్టార్ లాగే చూస్తాను నేను.
Exactly. అంటే మీకు మీ మీరే స్టార్ అయ్యుండి వాళ్ళని
లేదు, నా నాకెప్పుడు వాళ్ళిద్దరు స్టారే. <laughs>
<laughs> కాదు. రజనీకాంత్ గారు మీకు అంత మంచి ఆఫర్ ఇచ్చారు కదా!
అయ్యో కాదు, లేదు ఆయన గొప్పతనము, లేదు ఆయన గొప్పతనం, లేదు ఆయన గొప్పతనం.
కాదు. మంచి స్క్రిప్ట్ ఉంటే నేను చేస్తాను. ఇలాంటి యాక్టర్ ఇండియాలో లేడు.
చాలా మంది అడిగారు, మీరు నా ఫిలం ఒకటి చూసి ఏమి మంచి ఇది చెప్పారు, బాగుంది ఫిలం అని. ఆ టైంలో అడిగితే ఆయన చెప్పారు, లేదు డెఫినెట్గా చేస్తానని. చూస్తాము, అలాంటి అదృష్టం నాకుంటే నేను డెఫినెట్గా చేస్తాను ఆయనతో.
అంటే కథ ట్రై చేయలేదండి ఎప్పుడు మీరు ఆయనకి చెప్పడానికి?
<laughs> లేదు, అది నేను నేనేమో ఒక దీంట్లో ఉన్నాను కదా, ఒక రూట్ లో ఉండాను.
అదే ఒక రూట్ లో
తర్వాత చూస్తాం, అదన్నీ మనం చేసే అవ్వదు, అది అది అవ్వాలి, <laughs> అది జరగాలి అదే.
వాటంతటా జరగాలి, ఓకే, మీరు మళ్ళీ పాలిటిక్స్ లో కూడా లోపలికి వెళ్ళి ఒక పార్టీలోకి వెళ్ళి మళ్ళీ దానిలో ఇవ్వడం లేక బయటకు వచ్చి మళ్ళీ మీరు
ఒక సపరేట్ పార్టీ సపరేట్ పార్టీ లేదు. నేను కాన్సెప్ట్ అదే పెట్టుకొని వచ్చింది. నేను పాలిటిక్స్ అంటే ఇలా ఉంది, ఏమి ఇది బిజినెస్ లాగా అయిపోయింది, డబ్బులు ఎక్కువ పెట్టేది, డబ్బులు స్పెండ్ చేసేది, విన్ అయ్యేది. తర్వాత ఏం బిజినెస్ మీరు ఎక్కువ చే అంత డబ్బులు పెట్టిన తర్వాత మళ్ళీ కరప్షన్ లేకుండా ఒక సొసైటీని ఎక్స్పెక్ట్ చేసేది కష్టము.
డబ్బులు ఖర్చు పెట్టి గెలిచి
యా ఇప్పుడు ఒక ఫిఫ్టీ క్రోర్స్ హండ్రెడ్ క్రోర్స్ ఒక్కొక్క పోస్ట్ కి ఖర్చు పెట్టాలంటే అది ఎక్కడి నుంచి వస్తుంది, అది మళ్ళీ ఎలా రికవర్ అవుతుంది, ఇదన్నీ థింక్ చేసి నేను వద్దు ఈ పాలిటిక్స్ ని కొంచెం చేంజ్ చేయాలని. అదొక ఐన్స్టైన్ ఒకటి ఇది ఉంది కదా, trying the same thing and again and again and expecting a different result is a foolishness.
Foolishness exactly.
ఏమంటే చాలా మంది ట్రై చేస్తారు, వాళ్ళందరూ ఇది కాదు ఏమో చేంజ్ తీసుకొని రావాలని వస్తారు, తర్వాత గెలిచిన తర్వాత ఏమైనా చేయాలనుకుంటారు. బట్ ఆ గెలిచే ప్రాసెస్ ఉంది కదా, అది మిమ్మల్ని ఆ రాజకీయం సిస్టమ్ అలా కంట్రోల్ చేసేస్తుంది.
కంట్రోల్ చేసేస్తుంది
మళ్ళీ you're a part of the system అయి డాన్స్ ఆడతారు, అలా అయిపోతుంది. నేను ఎలాగారా అది చేంజ్ చేయాలి, మళ్ళీ అలా ఉంటే నేను ఏదో పార్టీ జాయిన్ అయిపోవచ్చు, నేనే ఎందుకు పార్టీ చేయాలి.
అవును.
తర్వాత నేను ఒక పార్టీ చేసి అదే కాన్సెప్ట్ లో నేను చేస్తే అక్కడే ఎంతమంది ఉన్నా నేనెందుకు?
అవును సార్.
నేను అందుకే దీనికి స్టిక్ అయ్యాను, స్టిక్ ఆన్ అయ్యాను. ఇది టెన్ ఇయర్స్ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ పర్వాలేదు, బట్ ఈ అట్లీస్ట్ ఈ మెసేజ్ వెళ్ళాలి. డెమోక్రసీ, రియల్ డెమోక్రసీ ఏమంటే ఇక్కడ ఒక శాలరీ కోసం వర్క్ చేయాలి. ఇప్పుడు శాలరీ ఉంది ఎంపీకి, ఎమ్మెల్యేకి, అందరికీ శాలరీస్ ఉంది. ఆ శాలరీ కోసం వర్క్ చేసి ట్రాన్స్పరెంట్ గా వర్క్ చేసి ఒక ఇలాంటి ఆర్ట్ ఆఫ్ గవర్నెన్స్ అంటాం మనం దాంట్లో, అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఇదన్నీ రావాలి. రైట్ టు రీకాల్ రావాలి జనాలకి. ఇప్పుడు మేనిఫెస్టో ఏమంటే అది చెప్పకూడదు, ఆ మేనిఫెస్టో కోర్టులో రిజిస్టర్ చేయాలి, అది చేయలేకపోతే right to recall rights citizens రావాలి. ఇదన్నీ పెట్టుకొని చేశాను, ఆ కాన్సెప్ట్ లో చేశాను.
ఓకే.